నమస్కారం, JP News కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి భయపడుతున్న కూటమి, ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తన రాజకీయ ప్రచారానికి నేటి నుండి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తన నియోజకవర్గంలోని ఏఎస్పేట మండలం కుప్పూరుపాడు, ఆత్మకూరు మండలం వాసిలి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తమ పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి ఈ గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంగా ఇక్కడి ప్రజలు, అభిమానులు భారీగా స్వాగతం పలుకుతూ మేళ తాళాలతో ఘనంగా పూలాభిషేకం చేస్తూ స్వాగతం పలికారు. గ్రామాల్లో తిరుగుతూ తమ ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ తిరిగి ప్రభుత్వాన్ని గెలిపించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజలను కోరారు. వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి కూటమి పార్టీలు భయపడుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. వాలంటీర్లను టెర్రరిస్టులుగా కాళహస్తి టీడీపీ అభ్యర్థి అనడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది సరైన విధానం కాదని, తమ పార్టీని చూసి భయపడి ఇటువంటి పదాలు వాడుతున్నారని ఎద్దేవా చేశారు.
బాయ్ పాట ఏదో పాట.
తాత, మీ ఊరికంతా రోడ్లు వచ్చినాయి.
గత 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఈ గ్రామానికి ఏమేమి చేశారు, అదేవిధంగా వచ్చే 5 సంవత్సరాలు ఈ పంచాయతీకి మనం ఇంకా ఏం చేయబోతున్నాం అనేది కూడా మీకు ఒకసారి తెలియపరచాలని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అందరికీ కొన్ని విషయాలు తెలియపరచాలి. ఈ గత 5 సంవత్సరాల్లో ఈ కుప్పూరుపాడు పంచాయతీకి మన ప్రభుత్వం ద్వారా ఏమేమి పనులు జరిగాయి అని చూస్తే మనకు రోడ్లు కానీ డ్రైన్లు కానీ దాదాపు 33 లక్షలు నిధులు కేటాయించడం జరిగింది. 5 సంవత్సరాలు ఏం చేయాలని చెప్పేసి అక్కడ రాసి పెట్టి ఆ బోర్డులోనే మీకు అందరికీ ఒక హామీలాగా ఒక బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇచ్చిన. ఈ గ్రామంలో ఇంకా ఏమేమి పనులు మిగిలిపోయి ఉన్నాయి, ఏం పనులు చేస్తే ఈ గ్రామానికి ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుందని మీరందరూ కోరుకున్నట్టు ఈ కార్యక్రమాలు ఉందని, కొత్తగా కల్వర్ట్లు, ట్యాంకు, నీళ్ల ట్యాంకు 18 లక్షలు, దాని తర్వాత ఒక
ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం కుప్పూరుపాడు పంచాయతీలో జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం చేసిన పనులన్నీ ప్రజలకు తెలియపరుస్తూ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఏం చేయబోతున్నామని కూడా వాళ్ళు కోరినట్టు, వాళ్ళ నాయకులు చెప్పినట్టు అందరికీ తెలియపరుస్తూ, అదే కాకుండా ఈ ఎలక్షన్ ముఖ్యమైన ఎలక్షన్, వాళ్ళ ప్రజలు ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారు అనేది వాళ్ళు కూడా కొంచెం గమనించమని. ఎందుకంటే రోజు రోజుకి టీడీపీ వాళ్ళ కళ్ళలో అయితే భయం కనపడతా ఉంది. నిన్నే కొంతమంది టీడీపీ నాయకులు కూడా మీరు గమనించుంటే, ఒక ఆయన వచ్చి మన వాలంటీర్లు అందరూ టెర్రరిస్టులు అని చెప్పేసి ఒకటి ప్రకటన చేశారు. అంటే ఆ వాలంటీర్లు ఆ ఊరు సొంతంగా ఎన్నో రోజుల నుంచి పనిచేస్తూ ఎవరినైనా ఎవరింటికి పోయినా కానీ ఏ విధంగా సేవలు అందించారో మొత్తం దేశంలో అందరిని మెచ్చుకుంటుంటే అనేది మీరందరూ చూసుకున్నారు. మన ముఖ్యమంత్రి అయితే ధైర్యంగా చెప్తాం, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి అని చెప్పేసి గమనించమని చెప్పి అంత పిలుపు. ఆ పిలుపు ఆయన ఎందుకు చెప్పలేడు? అంత గొప్ప పిలుపు నాకు తెలిసి ఇప్పటిదాకా దేశంలో ఎక్కడా జరగలేదు. అందుకు వాళ్ళు భయంగా పుట్టింది కాబట్టి ప్రతి ఒక్కటి మంచి పని ఎవరు మన ప్రభుత్వం చేస్తుందో దాని మీద ఎక్కువ దాడి చేయడం తప్ప వాళ్ళు సొంత పనుల గురించి చెప్పడానికి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. తప్పకుండా ఓటమి ఆల్రెడీ ఒప్పుకున్నారు వాళ్ళు. మన ప్రచారం ఉంది, 40 రోజులు ఉంది కాబట్టి తీర్పు కూడా తప్పకుండా తొందరలో వస్తుంది. మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175 స్థానాలకి 170 స్థానాలు గెలుస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను.